వీక్షకులకు స్వాగతం, నమస్కారం. Main stream media, social media, YouTube అన్ని ప్లాట్ఫామ్స్లో చిరపరిచితులు అడుసుమిల్లి శ్రీనివాసరావు వారికి కార్పొరేషన్ డైరెక్టర్గా వచ్చిన సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ పదవి చేపట్టడం వల్ల ఆ పదవి ఆయన స్వీకరించడంతో పాటు వారి అనుభవాలను మనతో పంచుకోవాలని, ఆయన సందేశాన్ని మన ప్రేక్షకులకు వినిపించాలని కోరుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన మీకు ప్రేక్షకులతో మీకున్న అనుబంధాలని, పార్టీతో మీకున్న అనుబంధాన్ని ఎలా విశ్లేషిస్తారు?
ఇప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు ఒక అవకాశం ఇచ్చారండి. మనం దానికి ఏం ప్రత్యేకమైన కిరీటం అదే ఏమి ఉండదండి. అంటే నేను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీ సానుభూతిపరుడుగా ఉన్నాను నేను. అలాగే చంద్రబాబు నాయుడు గారి పట్ల మనకు చాలా అభిమానం ఉండేది. ఎందుకంటే సెవెంటీ ఎయిట్ నుంచి కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ అయినా సరే యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీకి బద్ద వ్యతిరేకం మనం. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద గొంతు విప్పడం వల్ల మీ అందరికీ తెలిసాను నేను. అంతకుముందు కూడా పార్టీకి మనం చేయగలిగి ఇప్పుడు టీవీల ముందు వీడియో యూట్యూబ్లో మాట్లాడేది, రోడ్డు మీద మాట్లాడేవాళ్ళు. అయితే ఇప్పుడు వచ్చిన బాధ్యత ఏంటంటే, నేను కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడిని కాబట్టి కమ్మ కార్పొరేషన్లో మనకు బాధ్యత ఇచ్చారు, కమ్మ వెల్ఫేరు దానికి సంబంధించి మన సాయశక్తుల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ప్రభుత్వం నిర్దేశించిన బాధ్యతల్ని మనం నిర్వర్తించడానికి ప్రయత్నం చేస్తాం. ఎవరన్నా చైర్మన్ గారు ఉన్నాడు, బ్రహ్మం గారు, ఆయనతో కూడా కూర్చుని ఇంకా సహచర డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళందరూ అనుకుని ఏ కార్యక్రమం చేపట్టినా అందరూ కలిసికట్టుగా పది మందికి మంచి జరిగేలాగా, ఇతర కులాల పట్ల విద్వేషం లేకుండా ఉంటారు. నా నా మిత్రులు అందరూ ఉంటారు, వాళ్ళతో కలిసిమెలిసి మనం ముందుకెళ్ళటం అనేటువంటిది జరగాలి. ప్రత్యేకించి కమ్మక ఏ కార్ప ఏ కులానికి ఆ కులానికి కార్పొరేషన్లు ఉన్నాయి కాబట్టి మనం ఈ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఇందులో అనేక మంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా సాయం చేయగలమేమో అని చూస్తామండి, చేయూతనివ్వటానికి ప్రయత్నం చేస్తాం. అలాగే బాగా సంపన్నులు ఉంటారు, వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళని ఒప్పించి ఇతరులకి వాళ్ళ వాళ్ళ ద్వారా సాయాలు అందించి ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. దాతృత్వం ప్రదర్శిస్తారు కాబట్టి కొంచెం ముందుకు వస్తారు కాబట్టి, ఎలాంటి కష్టాలు ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి ముందుకు వస్తారు కాబట్టి ఇది సులువు అవుద్ది మనకి, చాలామంది సహకరిస్తారు. అనేక సందర్భాల్లో చూసాం. దానికి వాళ్ళకి వీళ్ళకి మధ్య సంధానకర్తలుగా ఉండి ఒక బ్రిడ్జిగా పనిచేయడానికి నాలాంటి వాడు ఏమైనా కొంచెం చెప్తే వినేవాళ్ళు ఉంటారేమో అనుకుంటున్నాను నేను. కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే ఆ ఆ కులానికి కానీ ఇటు ప్రభుత్వానికి కానీ ఇతర ప్రజానీకానికి కానీ మన సాయశక్తుల మనం మన పని మనం చేసి వాళ్ళకి కొంచెం ఏదైనా మేలు జరిగితే సంతోషించే వాళ్ళు ఉంటాం. అలాగే సామాజిక వర్గం ఒక కార్పొరేషన్లు అనేటువంటిది పెద్ద దీని గురించి పెద్ద సిగ్గుపడాల్సిన అవసరం, కులానికే పరిమితం అయ్యామని అనుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం అందరి వాళ్ళుగానే ఉన్నాం, ఎప్పటికీ అందరి వాళ్ళుగానే ఉంటాం. ఒక బాధ్యత ఉంది కూడా, ఆ బాధ్యత నెరవేర్చేస్తాం. మన గొంతు ఎలాంటి పరిస్థితుల్లో కూడా నో కాంప్రమైజ్ పాలసీలోనే ఉంటుంది. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. మంచిని మంచి, చెడుని చెడుగా మాట్లాడడం అనేటువంటిది మనకు అభ్యాసం, దాన్ని కొనసాగిస్తాం.
సామాజిక విశ్లేషకులుగా ఆయన అందరికీ మన చిరపరిచితులే. ఆయనకి అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల్లో మంచి స్నేహితులు ఉన్నారు. అలాగే ధనికులకి పేదలకి మధ్యలో ఉన్న ఆ గీతను చెరిపేసి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పీ ఫోర్ కార్యక్రమం లాగా చేపడుతున్నారో అలాగే నేను కూడా నా సాయశక్తుల ఆ కార్యక్రమాన్ని చేపట్టి ధనికుల నుండి పేదలకు సహాయాన్ని అందించేలా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను విశ్లేషించిన అడుసుమిల్లి గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
రైట్.